బడి బయట ఏముందిరా సిన్న బడిలోన భవితుందిరా, కన్నా బడిలోన భవితుందిరా. బడి బయట ఏముందిరా సిన్న బడిలోన భవితుందిరా, కన్నా బడిలోన భవితుందిరా. బడిలోన ఆటుందిరా సిన్న బడిలోన పాటుందిరా, బడిలోన ఆటుందిరా సిన్న బడిలోన పాటుందిరా. బడిలోన ఆటుంది బడిలోన పాటుంది, ఇంకేమి కావాలిరా సిన్న ఇంకేమి కావాలిరా. బడి బయట ఏముందిరా సిన్న బడిలోన భవితుందిరా, కన్నా బడిలోన భవితుందిరా.
పది మందిని కలిసి వచ్చాము. ఇక్కడ ఈ ఎర్రబోయినపల్లిలో పనిచేసే ఉపాధ్యాయులతో పాటు కల్లూరు మండలంలో పనిచేసే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా మీ గ్రామానికి వచ్చాము. అంటే స్వచ్ఛందంగా మేము కరపత్రాలు, మైక్ సెట్టు, ఈ ఫ్లెక్సీ పట్టుకొని వచ్చి ఇంటింటికి తిరుగుతూ డోర్ క్యాంపెయిన్ చేస్తూ బడిబాటలో భాగంగా విద్యార్థుల నమోదు పెంచుకోవటం, ప్రభుత్వ పాఠశాలను కాపాడటం, ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే కరెంటు, తర్వాత ఫ్రీ బస్సుతో పాటు ఫ్రీ ఉచిత విద్య కూడా మీకు ఇస్తుంది. విలువైన విద్య, సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వీళ్ళు పీజీలు చేసి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి ప్రతిభా పాఠవాలు కనపరిచి పోటీ పరీక్షలో నెగ్గి మీ గ్రామం కోరుకోవడం జరిగింది. అట్లే ఇప్పటికే నోట్బుక్స్ ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రభుత్వం నోట్బుక్స్ ఉచితంగా అందిస్తుంది. టెక్స్ట్ బుక్స్ వచ్చున్నాయి. అట్లే స్కూల్ డ్రెస్ కూడా వచ్చున్నది. వారానికి మూడు గుడ్లు పెడుతున్నారు. అట్లే రోజుడిసి రోజు రాగి జావ కూడా ఉంది. దాంతోపాటు నాణ్యమైన విద్య ఉన్నది. మీరు తరచుగా వచ్చి పాఠశాలను సందర్శించడం. తర్వాత పీటీఎం అని జరుగుద్ది, పేరెంట్స్ టీచర్ మీటింగ్. దాంట్లో మీరు వచ్చి సలహాలు సూచనలు ఇవ్వచ్చు, ఏమైనా లోపాలు ఉంటే చెప్పొచ్చు, సరి సరి చేసుకుంటాము. ప్రైవేట్ పాఠశాలలో చదివితే చాలా ఖర్చుతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది, శ్రద్ధతో కూడుకున్నది. ఇక్కడ నుంచి మీరు రెండు గంటల ముందు పంపించాలా, దానికోసం ఆటో ఫెసిలిటీ, దాని ఖర్చు, బస్కి కూడా ఖర్చు అవుతుంది. వచ్చేటప్పుడు కూడా క్షేమంగా వచ్చే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఈ వచ్చిందాకా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా వచ్చారా లేదా అనే ఆలోచనతో ఉండాలి. ఇక్కడైతే మానసిక వికాసం జరుగుద్ది. అంటే స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఆటపాటలో పాల్గొంటారు, మంచిగా నేర్చుకుంటారు. ఇక్కడ బట్టి చదువులు ఉండదు, నాణ్యమైన చదువులు, దాంతోపాటు సైంటిఫిక్ మెథడ్లో, ప్రాక్టికల్ మెథడ్లో చెప్తారు. టీఎల్ఎం ఉంటుంది, టీఎల్ఎంతో కూడా బోధన చేస్తారు. ఇక్కడ గతంలో శంకర్ రెడ్డి గారు పనిచేశారు, పనిచేసిన తీరు మీకు తెలుసు. అట్లాంటి దానికి తగ్గకుండా ఈ ఎర్రబోయినపల్లి పనిచేసే అశోక్ గారు అని ఓల్డ్ ఎర్రబోయినపల్లి హెచ్ఎం గారు వచ్చారు. అట్లే మాలపల్లి హెచ్ఎం గారు సునీత మేడం, అట్లే కొత్తూరు హెచ్ఎం గారు మన నాగాంజలి గారు వచ్చారు. అట్లే చెన్నూరు స్కూల్లో పనిచేసే సారు వచ్చారు, రాంబాబు గారు, తర్వాత కోట వెంకటేశ్వరరావు గారు, సుధీర్ సార్. మేమంతా పది మంది పదిహేను మంది టీచర్లు మీ గ్రామానికి వచ్చాను. కరపత్రాలతో మీ దగ్గరికి వచ్చాను. మీకు ఏదైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి, అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోండి.
అమ్మనే చదువుకొను పోతా, ఓయమ్మ బడికెళ్ళి నే చదువుకుంటా. అమ్మనే చదువుకొను పోతా, ఓయమ్మ బడికెళ్ళి నే చదువుకుంటా. సర్కారు బడి అంటే చల్లగుండయా, సక్కంగా చదువుకుంటే కొలువు దొరుకయా, ఆట పాటలా చదువు నేర్పుతారయా, అమ్మ ఒడిలో ఆడుకుంటూ చదువుకోరయా. సర్కారు బడి అంటే అమ్మ ఒడిరా, ఈ అమ్మ కలను నిజం చేసి చదువు చదవరా. అమ్మనే చదువుకొను పోతా, ఓయమ్మ బడికెళ్ళి నే చదువుకుంటా. అమ్మనే చదువుకొను పోతా, ఓయమ్మ బడికెళ్ళి నే చదువుకుంటా. ఆంగ్ల భాష.
రానందోయ్ రానందోయ్ సర్కారు బడికి, వనవూరి బడికి, చెన్నూరు బడికి. రానందోయ్ రానందోయ్ సర్కారు బడికి, మన ఊరి బడికి, చెన్నూరు బడి.
అంటే బడియేడు పిల్లల్ని బడిలో చేర్పించుకోవాలా, మన ఊరి బడిలోనే చేర్పించుకోవాలా. ప్రభుత్వం అన్ని వస్తువులు సౌకర్యాలతో నడుపుతున్నది. ఈ సంవత్సరం ముఖ్యంగా నోట్బుక్స్ ఒకటో తరగతి నుంచి పదవ తరగతి నుంచి వరకు ప్రభుత్వమే నోట్బుక్స్ కూడా ఇస్తుంది. రెండు జతల యూనిఫామ్ ఇస్తుంది, టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, వర్క్ బుక్స్ ఉన్నాయి.
మంచి రుచికరమైన శుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి భోజనం ఉంది. వారానికి మూడు గుడ్లు ఉన్నాయి, రాగిజా ఉంది. అట్లే అన్నిటికి మించి మంచి చదువు చెప్పే ఉపాధ్యాయులు కొత్తగా సెలెక్ట్ కాబట్టి ఇక్కడికి వచ్చారు. వాళ్ళ ఈ విద్యార్థుల సంఖ్య పెరిగితే ఇంకొక ఉపాధ్యాయులు కూడా మీకు అలాట్ చేస్తారు. ఖచ్చితంగా ప్రైవేట్ పాఠశాలకు వెళ్లకుండా మన ఊరు బడిలోనే మనం చదువుకుంటే ఉపాధ్యాయులు వస్తారు, బడి మూతపడకుండా ఉంటుంది, సౌకర్యాలు పెరుగుతాయి. అందరూ కూడా గమనించి మన ఊరు బడిలోనే చేర్పించాలా. దాంతోపాటు ఇంకా స్వచ్ఛంద సంస్థలు, గ్రామ పెద్దలు వాళ్ళతో సహకారంతో తీసుకొని బడికి ఏం కావాలా, పిల్లలకి ఏం కావాలా అనేది కూడా మనం మాట్లాడటం జరిగింది. ముందే నాగరాజు గారు మా నాన్నగారిని కలిశారు. ఈ బాబురావు గారు మీకు తెలుసు, కొడిసిన బాబురావు గారు వెళ్ళి కలిస్తే ఈరోజు నోట్ బుక్స్ గవర్నమెంట్ ఇచ్చే కాక స్టేషనరీ పెన్లు, పెన్సిల్, ఎరేజర్లు, షార్ప్నర్లు ఏం కొనకుండా స్వచ్ఛందంగా బడి బా మొదలైన రోజే పన్నెండో తారీఖు నుంచి పదమూడో తారీఖు మధ్యలో అక్షరాభ్యాసం పదమూడో తారీఖు ఉంది. ఆ రోజున స్వచ్ఛందంగా ఇస్తారు. మీరు ఏం ఖర్చు పెట్టొద్దు. మీ డబ్బులు ఎక్కువైతే దాచుకోండి, ఫిక్స్డ్ చేసుకోండి. మీరు అంటే ఆర్డీ కానీ సుకన్య సమృద్ధి యోజన కానీ వాటిలో పెట్టుకోండి. ఒక్క సంవత్సరం అవకాశం ఇవ్వండి ఉపాధ్యాయులకి. కొత్తగా సెలెక్ట్ అయ్యి పోటీ పరీక్షలు నెగ్గొచ్చారు వీళ్ళు. ఈ నెగ్గలేని వాళ్ళు మిగిలిన పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలు చెప్తారు, వాళ్ళకంటే ఎంతో కొంత మెరుగ్గా ఉన్నారు.
రానందోయ్ రానందోయ్ సర్కారు బడికి వన.
Thank you sir. దయచేసి తల్లిదండ్రులు అందరూ ఆలోచించండి. మనకి ప్రైవేట్గా వెళ్ళి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు. ఇక్కడ నేను, మేడం గారు, మాతో పాటు విజయ గారు అని వాలంటీర్గా ఉన్నారు. అందరూ కూడా విద్యార్థులకు మేము ముందుగా విద్య కోసమే ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. పిల్లలకి ఎడ్యుకేషన్లో ఎక్కడా రాజీ పడకుండా మనకి మన దగ్గర ఫోర్త్ క్లాస్లో నలభై ఎనిమిది మంది పిల్లలు ఉంటే ఎనిమిది మందికి గురుకుల సీట్లు వచ్చే విధంగా మేము కష్టపడ్డాము. అందరికీ ఎనిమిది మందికి ఎనిమిది మంది సీట్లు రావడం అంటే అది మామూలు విషయం కాదు. అంటే మేము విద్యలో విద్యలో మేము ఎంతగా కష్టపడుతున్నామో అక్కడ దాని గురించే మీకు అర్థమై ఉండొచ్చు. కాబట్టి ప్రైవేట్గా వెళ్ళి డబ్బులు అనవసరంగా వృధా చేసుకోవద్దు. ఆ డబ్బులు పెట్టేదేదో మీ పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. ప్రైవేట్కి వెళ్ళే వారిని ప్రోత్సహించకండి, మన గవర్నమెంట్ బడికి వచ్చేలాగా ప్రోత్సహించండి. మమ్మల్ని కూడా ప్రోత్సహించమని మాతో పాటు మా బడికి ఎన్రోల్మెంట్ పెంచడానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, రాయల నాగేశ్వరరావు గారికి, తర్వాత విజయ్ విజయ్ సార్కి, అశోక్ సార్కి, అప్పారావు సార్కి, సుధీర్ సార్కి, తర్వాత అంజలి మేడం గారికి, పాషా సార్, తర్వాత సునీత మేడం గారు, అశోక్ సార్, రాజు సార్కి ఇక్కడ చాలా స్కూల్ నుంచి మన దగ్గర ఎన్రోల్మెంట్ పెంచడానికి వచ్చారు. వాళ్ళందరూ మన కోసం, మన గవర్నమెంట్ పిల్లలు మంచిగా చదువుకోవాలని మా మీద నమ్మకంతో మీరందరూ ఇక్కడ చేర్పిస్తారని మీకు భరోసా ఇవ్వడానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much sir. Thank you.
ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తేనే కదా ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఒకసారి పంపించండి, మా మీద నమ్మకం ఉంచండి. ఈసారి ఇంగ్లీష్లోనే ఖచ్చితంగా చెప్పబడుతుంది. మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ మీ పిల్లలు అద్భుతంగా చదువుతారు. ప్రైవేటు పిల్లల కన్నా ధీటుగానే చెప్పగలుగుతాము. మా మీద నమ్మకం ఉంచండి, తప్పకుండా పంపించండి మీ పిల్లలందరినీ.
అందరికీ నమస్కారం. అలాగే నాతోటి ఉపాధ్యాయ మిత్రులు మా విజయ్ సార్, సుధీర్ సార్, అలాగే ఇక్కడ మిగతా కొత్తగా వచ్చినటువంటి జూనియర్ ఉపాధ్యాయ మిత్రులు, మరి వాళ్ళు ఎంతో అహర్నిశ కష్టపడితే కానీ వాటికి ఈ డిఎస్సిలో వందకి తొంభై మార్కులు, తొంభై ఐదు మార్కులు అట్లా ఆ రకంగా కష్టపడితే ఉద్యోగం వచ్చింది. మరి ఆ స్థాయిలో కష్టపడ్డప్పుడు మరి వాళ్ళు వాళ్ళ వంతుగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఖచ్చితంగా పాఠశాలలో చేస్తారు. అంటే ముందుగా ఇక్కడ మీకు తెలియనటువంటిది కొంత అవగాహన లోపం ఏంటంటే, చాలామంది అనుకుంటారు పక్కింటి పిల్లలందరూ ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు, ఒక తెల్ల షర్టు, ఒక బ్లూ నిక్కరు, తర్వాత మన సాక్సులు, షూస్, టైలు కట్టి ఉంటే చాలు, ఇంకేముంది చదువు వస్తుంది అనే భావనలో ఉంటారు. చాలా పొరపాటు అండి, అర్థం చేసుకోండి. మీరు ఖర్చు పెట్టే డబ్బులు ఇప్పుడు ఈ వయసులో పెట్టే డబ్బులు ఒక పదో తరగతి నుంచి ఇంటర్మీడియట్కి కనీసం ఈరోజు ఒక లక్ష రూపాయలు, రెండు నుంచి రెండు లక్షలు కనీసం ఖర్చు వస్తుంది. ఇప్పుడు మీరు పొదుపు చేసుకోండి, తర్వాత పెద్ద అయిన తర్వాత పిల్లలు అప్పుడు ఖర్చు పెట్టే టైంలో పెట్టండి. అంతేగాని మీరు ఎవరో వాళ్ళు పక్కిన వాళ్ళు వీళ్ళు ఖర్చు పెడుతున్నారు అన్నట్టుగా పెడితే ఆర్థికంగా నష్టపోవటం. ఎప్పుడు కూడా దాదాపు గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి అందరూ కూడా కూలీనాలు చేసుకొని మరి రెక్కాడితే డొక్కాడితే అన్నట్టుగా ఎంతోమంది మేము ఈ కష్టంతో తీసుకుపోయి వేలకు వేలు ఒక ఐదో తరగతి చదివేటువంటి విద్యార్థికి ముప్పై వేల నుంచి కనీసం యాభై వేల రూపాయల వరకు ఖర్చు పెడుతున్నారు. అది కొంత మీకు ఆలోచన లేకపోవటం, అందుకని అది ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, రాబోయే రోజుల్లో కూడా మన పాఠశాల కాపాడుకోవాలి. మనం ఒక ఊర్లో మనకు ఒక గుడైనా, ఒక మసీదు, ఒక చర్చి ఇవన్నీ ఎంత ముఖ్యమో మరి మన ఊర్లో పాఠశాల కూడా అంతే ముఖ్యం.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా మన ఊరు విచేయటం జరిగింది. ఇది ఏదో ఉపాధ్యాయులు తిరుగుతున్నారు, వాళ్ళకేదో బెనిఫిట్ ఉంది అది కాబట్టి అందుకే తిరుగుతున్నారు, మనకేంటి అని మన ఆలోచన ఎప్పుడు ఉండొద్దు. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే ఎవరో కాదు, మన సామాన్య కుటుంబాలు, మన కుటుంబాల నుంచి వెళ్ళిన వాళ్ళే. నేను ఎక్కడ వాడిని, ఎక్కడి నుంచి వెళ్ళాను నేను, మనలో ఒకడిని కదా. అందరూ అంతే, వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని వచ్చిన వాళ్ళే. వీళ్ళనే కాదు, ఎక్కడ చూడండి, ఏ గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఏ ఉద్యోగినైనా మందలించండి మీరు, వాళ్ళు ఎక్కడ చదువుకొని ఉంటారు? ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళే. ఏదో ప్రైవేట్ స్కూల్లో చదివితేనే ఏదో పేరు, పక్కన వాళ్ళని చూసి అట్లా మోసపోకుండా మనం అత్యధిక విద్యార్హతలు కలిగి ఎక్కువ నాలెడ్జ్ ఉన్న టీచర్లు ఎక్కడున్నారు అవి చూడాలి మీరు. మంచిగా వాళ్ళకి వీళ్ళంతా సైకాలజీ చదువుకొని వచ్చారు అంటే ఎటువంటి పిల్లలకు ఎలా బోధిస్తే అర్థమవుతుంది అనేది మాకు బాగా తెలుస్తుంది. వాడు ఎప్పుడు డిగ్రీ ఫెయిల్ అయ్యో లేకపోతే సరైన క్వాలిఫికేషన్ లేక సరిగా జీతాలు కూడా ఇవ్వకుండా వాడు ప్రైవేట్లో పెట్టుకొని వాళ్ళని బాగా ఒత్తిడి గురి చేసుకుంటూ పాఠాలు చెప్పటం వేరు. ఇక్కడ ఆడుతూ పాడుతూ ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుకోవటం వేరు. ఒత్తిడి లేని విద్య ప్రభుత్వ పాఠశాలలో జరుగుతుంది మనకి. మొన్న మీరు పదో తరగతి ఫలితాలు కూడా గమనించుంటే కల్లూరు మండలంలో కూడా చండ్రుపట్ల స్కూల్లో కల్లూరు మండలంలో అత్యధిక మార్కులతో రావటం జరిగింది. ఇది గవర్నమెంట్ స్కూలే. వాళ్ళు ఏమి బాగా పొద్దున సాయంత్రం ట్యూషన్లు పెట్టి బాగా ఒత్తిడి చేసి పెంచింది కాదు, అది ఆడుతూ పాడుతూ చదువుకొని వచ్చిన విద్య అది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే గవర్నమెంట్ స్కూల్ పట్ల సానుకూల దృక్పథంతో ఉండి మన పిల్లల్ని ఖచ్చితంగా గవర్నమెంట్ బడులలో చదివిపించి మంచి వృద్ధిలోకి తీసుకురావాలని ఆలోచిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much sir. మా ఊరు వచ్చి ఇలా మీ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు thank you, thank you sir. Royal Nageswara గారు మన మండల అధ్యక్షులు యూటీఎఫ్, విజయ్ సార్ తెలుసు అందరికి, మనకు సుపరిచితుడు, మనూరు బిడ్డ. Thank.
మన ఊరి దొనాలయం, పాఠశాలే ఆలయం, బాలలే బ్రవుళ్ళు, పుస్తకాలే ఉషస్సు, బంగారు గణితపు.